ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేసిన మంత్రి. నంద్యాల 10వ వార్డు బైర్మల్ వీధిలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి ఫరూక్ పాల్గొని ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. రేపు ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే లబ్ధిదారులకు పెన్షన్ అందించడంతో లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందని మంత్రి ఫరూక్ తెలిపారు.
చూడనా?
క్యాష్ తెచ్చుకున్నారా లేకుంటే?
Okay sir. Okay sir. చూడనా?
ఇటు ఇటు పెద్దయ్య.
ఎట్లా అయినా మళ్ళీ చేయగలుగుతాడబ్బా?
దా.
ఉండని.
సార్ చూడండి సార్. ఓకే.
ఇద్దరు వచ్చిన ప్రసాద్ కూడా.
ఈయనకేరి.
ఎందుకంటే
ఇటు ఇటు చూడు.
అరే డబ్బులకే చూస్తాను.
ఇటు ఇటు ఎక్కడ చూడు. అట్లా ఓకే.
పొద్దున్న లేచి మొత్తం పేపర్ చదువుతాడు.
చూడు.
ఇటు
చూడు. ఓకే.
చలో తెలుగు కుమార్ పాప పాప.
దిగాల మళ్ళీ పైకి ఎక్కినట్టు.
అందరికీ ముఖ్యమంత్రి గారు ఆదివారం 1వ తేదీ వచ్చిందంటే 31వ తేదీ పెంచాలనేది ఆయన నిర్ణయం. అంటే వాళ్ళకు ఒక ఆశ ఉంటుంది పెన్షన్దారులకు అందరికీ, ఒకరోజు పోయింది అనే బాధ రాకుండా వాళ్ళ ఉత్సాహం కలగాలని చెప్పే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు మరి ఆయన ఢిల్లీ నుండి కూడా ఈరోజు డైరెక్ట్గా రాజమండ్రి దగ్గర గ్రామానికి పోయి అక్కడ పెన్షన్ పెంచాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది తెలుగుదేశం పార్టీ ఆశయం. కాబట్టి ఈరోజు పెన్షన్దారులు ఉదయాన్నే పెన్షన్ పెంచాలని చెప్పి అందరూ కూడా ఇంకా కాలకృత్యాలు ముగించుకొని ఇచ్చినారంతే. పెన్షన్దారులు అయితే మేము ఎప్పుడు వస్తాం మేము కదా అని చెప్పి నిద్రపోకుండా రాత్రి అంతా వెయిట్ చేసినారు. చాలా సంతోషం అని చెప్పి ఇది ఘన విజయం సాధించిందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాను. అనుకోకుండా చాలా పెద్ద ఎత్తున ఇది విజయం సాధించినందుకు ముఖ్యంగా పెన్షన్దారులకు, తర్వాత లబ్ధిదారులకు ఎవరైతే ఉన్నారో వారికి, తర్వాత ఎవరి దీంట్లో పార్టిసిపేషన్ అయినటువంటి సచివాలయం సిబ్బంది కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి గత ప్రభుత్వంలో మీరు చూసినారు, పెన్షన్ ఇవ్వాలంటే ఎప్పుడు వచ్చేది మనకు తెలుసు. 2వ తేదీ లేకపోతే పండుగ హాలిడేస్ ఉంటే హాలిడేస్ తర్వాతనో జీతాలు కూడా అదే రకంగా వచ్చేది. ఇప్పుడు అది ఆ పరిస్థితి లేకుండా జీతాలు 1వ తేదీ వచ్చేస్తున్నాయి. అదేవిధంగా పెన్షన్లు 1వ తేదీ లేకపోతే ముందు రోజు వస్తూ ఉన్నాయి. ఎవరైతే రిటైర్డ్ అయిపోయిన వారు ఉన్నారు, అధికారులు ఉన్నారో వారికి కూడా పెన్షన్గా 1వ తేదీ లోపల వచ్చేస్తాను. ఈ రకంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరిగింది. గత ప్రభుత్వంలో 2000 నుంచి 3000 పెంచానికి ప్రతి సంవత్సరం 2250 రూపాయలు, 250 రూపాయలు, 250 రూపాయలు అనుకుంటూ 5 ఏళ్ళు అయిపోయింది. 5 7 కూడా రావాల్సిన బకాయి కూడా ఇచ్చి 3, 4, 7,000 రూపాయలు మనం ఇవ్వడం జరిగిందని సంగతి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఆ రకంగా సూపర్ 6 ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా ముఖ్యమంత్రి గారు సజావుగా అందరికీ పెద్ద ప్రజలకు ఇవ్వాలని చెప్పిన నిర్ణయంతో సూపర్ 6 అందరికీ మనం గ్యాస్ ఇస్తున్నాం. సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ ఇస్తున్నాం. మన బస్సు కూడా దాదాపు ఆగస్టు నుంచి మహిళలకు ఏదైతే వాగ్దానం చేశామో బస్సులు ఉచిత బస్సు సౌకర్యం అది కలిగిస్తున్నాం. అదేవిధంగా మన ఇది పెన్షన్ ఏది మరి ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి తల్లి వందనం అది కూడా ఈ నెల వచ్చే నెల ఈ నెల నుంచి స్కూల్ ప్రారంభమయ్యే ముందు ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ రకంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు చాలా పెద్ద ఎత్తున మరి గ్రామాల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పండుగ వాతావరణంగా చేయడం జరుగుతుంది.